Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో మామిడికాయ పాలకూర పప్పు కావాల్సిన పదార్థాలు, తయారీ ప్రాసెస్ చూద్దాం. పాలకూరను కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. పాలకూర, కందిపప్పు, మామిడికాయ ముక్కలు, టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్, పసుపు, సాల్ట్, వెల్లుల్లి, జీలకర్ర, పప్పు దినుసులు. కుక్కర్ తీసుకొని పప్పుని వేసుకోవాలి. వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు పప్పుని బాగా కడుక్కోవాలి. వీక్లో ఒకసారైనా ఆకుకూర పప్పు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా వీక్లో ఒకసారి ఆకుకూర పప్పు తినడానికి ట్రై చేయండి. పప్పుని బాగా కడుక్కున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, పసుపు, మామిడికాయ ముక్కలు, పాలకూర, వాటర్, ఆయిల్ ఒక టేబుల్ స్పూన్. ఆయిల్ వేస్తే పప్పు త్వరగా ఉడికిపోతుంది. వేసుకొని కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ పెట్టుకోవాలి. పప్పు ఇలా ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని పప్పుని బాగా మెదుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు పప్పును బాగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత పోపు వేసుకుందాం. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మెల్లిగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిని దంచుకొని వేసుకోవాలి. కరివేపాకు, మెదిపి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. నీళ్ళని చెక్ చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ని కూడా చెక్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, మామిడికాయ పాలకూర పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.